దాంపత్య బంధాన్ని దృఢం చేసే అంశాలు బోలెడుంటాయి. అందులో ఒకరికొకరు సురక్షితమైన భావన కల్పించుకోవడం కూడా ఒకటి. అంటే ఒకరి సాంగత్యంలో మరొకరున్నప్పుడు ప్రపంచమంతా ఎదురు తిరిగినా తనపై ఈగ కూడా వాలనివ్వనంతగా భాగస్వామి తనను భద్రంగా చూసుకుంటారన్న భరోసా. అయితే ఒకరిపైన మరొకరికి ఈ రకమైన భరోసా కలగాలంటే భార్యాభర్తలిద్దరూ కొన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని తీరాలి. ఈ రోజుల్లో చాలా జంటలు ప్రేమ కంటే స్టేటస్కే ప్రాధాన్యం ఇస్తున్నాయి. దీంతో స్వార్థం, అహంకారం, ఒకరిపై ఒకరికి నమ్మకం లేకపోవడం వంటివి పెరిగిపోతున్నాయి. నేను గొప్పంటే నేను గొప్ప అనే భావన అధికమవుతుంది. నిజానికి ఇలాంటి పోటీ అనుబంధాన్ని దెబ్బతీయడమే కాదు, వైవాహిక బంధంలో అభద్రతకు దారితీస్తుంది. మరి ఈ ప్రతికూల భావనను మనసులో నుంచి తొలగించి ఇద్దరూ సానుకూలంగా తనతో ఉంటే నేను సురక్షితం అనే భావన కలిగేలా చేయాలంటే దంపతులిద్దరూ కొన్ని నియమాలు పాటించాలి. దంపతులిద్దరి మనసులు కలిసినా వారి ఆలోచనలు, అభిరుచులు ఒకేలా ఉండాలని లేదు. అలాగని భాగస్వామి అభిప్రాయం నచ్చకపోతే వ్యతిరేకించడమూ సరికాదు. కాదు కూడదని పట్టుబడితే లేనిపోని గొడవలు తప్ప మరే ప్రయోజనమూ ఉండదు. అందుకే భాగస్వామి మనసు తెలుసుకొని మసలుకోవడం మంచిది. వారి నిర్ణయాలను గౌరవించడం, పొరపాట్లుంటే సరిదిద్దడం వల్ల ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. తద్వారా వారితో ఉంటే సురక్షితమైన భావన కూడా కలుగుతుంది. అనుబంధంలో ప్రశంసలది కీలక పాత్రే. నిత్యం చేసే పనులను ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా భాగస్వామి శభాష్ అంటే చాలనుకుంటారు చాలామంది. అందుకే వాళ్ళు ఎదురుచూసేదాకా మీ ఫీలింగ్ని మీలోనే దాచుకోకుండా సందర్భానుసారం ఒక కాంప్లిమెంట్ ఇచ్చేయండి. వాళ్ళు సంతృప్తి పడతారు. ఇద్దరి మధ్య బంధము దృఢపడుతుంది. దంపతులిద్దరిలో ఒకరిపై మరొకరికి సురక్షితమైన భావన కలగాలంటే ముందు ఒకరిపై మరొకరికి నమ్మకం ఏర్పడాలి. ఈ క్రమంలో ప్రతి విషయంలోనూ ఇద్దరూ పారదర్శకంగా ఉండాలి. అది చిన్న విషయమైనా, పెద్ద విషయమైనా, సరదా సంగతైనా, రొమాంటిక్ కోరికైనా దాపరికం లేకుండా పంచుకోవాలి. శృంగారం అనుబంధాన్నే కాదు, దంపతుల మధ్య సురక్షితమైన భావాన్ని పెంచుతుంది. అయితే చాలామంది వివిధ కారణాల రీత్యా దీన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. తద్వారా ఇద్దరి మధ్య దూరం పెరిగి వారి మనసుల్లో ఒక రకమైన అభద్రత ఏర్పడుతుంది. దీన్ని దరిచేరనివ్వకుండా జాగ్రత్త పడాలంటే ఇద్దరూ సాన్నిహిత్యాన్ని పెంచుకోవడం, కొన్ని సందర్భాల్లో పరస్పరం సర్దుకుపోవడం వంటివి ముఖ్యం. భాగస్వామితో ఎన్నో విషయాలు పంచుకోవాలనుకుంటారు చాలామంది. కానీ అవతలి వాళ్ళు ఇందుకు ఆసక్తి చూపకపోవడం, వినకపోయినా విన్నట్లు నటించడం ఇవన్నీ భాగస్వామికి మీపై ఉన్న నమ్మకాన్ని, ప్రేమను దూరం చేసేవే. కాబట్టి అనుబంధంలో ఏదీ దాచుకోకుండా అన్నీ చెప్పడం ఎంత ముఖ్యమో అవతలి వారు చెప్పేది వినడం, తగిన సలహాలు ఇవ్వడం అంతే ముఖ్యం. చేసే పనికి భాగస్వామి మద్దతు, ప్రోత్సాహం కోరుకుంటారు చాలామంది. కానీ కొంతమంది ప్రోత్సహించడం అటుంచితే నిరాశపరుస్తుంటారు. అనుబంధంలో అభద్రతకు ఇది ఒక కారణమే. అందుకే ఒకరి లక్ష్యాలు, ఆశయాలను సాధించే క్రమంలో మరొకరు ప్రోత్సహించుకోవడం, సహాయపడడం చేస్తే ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. నా వెంట ఒకరున్నారన్న భరోసా వారికి ఏర్పడుతుంది.
ముఖ్యంగా వైవాహిక బంధం అంటే భార్యాభర్తలిద్దరే కాదు, ఇరు కుటుంబాల మధ్య సత్సంబంధాలు నెలకొనడం. కాబట్టి దంపతులిద్దరూ తమ పుట్టింటి వారిని ఎంత ప్రేమగా చూసుకుంటారో అత్తింటి వారికి సమానమైన గౌరవ మర్యాదలివ్వాలి. అలాగే వాళ్ళు ఈ జంటకు ప్రేమాభిమానాలను అందించాలి. ఇలాంటి ప్రేమ ఆప్యాయతలున్న కుటుంబాల్లో ఒకరిపై ఒకరికి సురక్షితమైన భావన, భరోసా రెండూ ఏర్పడతాయి.